Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను super combination bagara rice gutti vankaya masala curry చేసి చూపించబోతున్నాను. bagara rice నేను నార్మల్ ఇంట్లో బియ్యంతోనే చేశానండి. నేను చెప్పినట్టు మీరు చేసుకున్నారనుకోండి, బాస్మతి రైస్ అవసరం లేదండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే gutti vankaya masala curry కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, లొట్టలేసుకొని మరీ తింటారు, అంత రుచిగా ఉంటుందండి ఈ కాంబినేషను. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకోవాలి. ఫ్రై చేసిన పల్లీలండి, పచ్చి పల్లీలు కాదు. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలకి రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా తీసుకోవాలి. నువ్వులు కూడా ఇవి లైట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాతే తీసుకున్నాను. రెండు పచ్చివి తీసుకోకండి, ఫ్రై చేసుకునే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ చేసిన తర్వాత ఒక బౌల్లోని ఇదంతా షిఫ్ట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి కాదండి, వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. క్రష్ చేసుకునైనా లేదనుకోండి పేస్ట్ లాగా చేసుకునైనా వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ కారము, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, గరం మసాలా కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మనం గరం మసాలా, కారం, ఉప్పు యాడ్ చేసుకుంటామండి. ఓన్లీ ఈ స్టఫింగ్ కోసం మాత్రమే వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. సో స్టఫ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఉప్పు నీటిలో వేసుకొని పెట్టుకోండి, నల్లబడకుండా ఉంటుందన్నమాట. నార్మల్గా గుత్తొంకాయలకి వంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాలుగా అనమాట. మీరు చూస్తున్నారు కదా, అంటే పూర్తిగా కట్ చేసుకోకూడదండి, చిన్న గ్యాప్ ఇవ్వాలన్నమాట. పూర్తిగా కట్ చేసుకుంటే విడిపోతాయి, అందుకే. సో అండ్ కట్ చేసినప్పుడు లోపల చెక్ చేసుకోండి, పురుగులు గట్లా ఉంటాయి కాబట్టి, వంకాయలు కాబట్టి. సో చెక్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోండి, నల్లబడకుండా ఉంటుందన్నమాట. సో ఇలా పూర్తిగా కట్ చేసుకోకండి, కొంచెం చిన్న గ్యాప్ ఇవ్వాలన్నమాట, అంతే. సో ఇలా అన్ని కట్ చేసుకొని రెడీగా పెట్టిన తర్వాత ఇప్పుడు వంకాయల్ని గట్టిగా పిండుకొని వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. ఒక్కొక్క వంకాయని తీసుకొని స్టఫ్ చేసుకోవాలండి. గ్యాప్ ఏమీ లేకుండా బాగా స్టఫ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే వంకాయ తిన్నప్పుడు మంచి స్టఫింగ్తో సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా స్టఫ్ చేసిన తర్వాత వంకాయని కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. అలా చేస్తే ఏమవుతుందంటే స్టఫ్ అనేది ఫ్రై చేసినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. సో ఇలాగే అన్ని వంకాయల్ని స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అండ్ కొంచెం స్టఫింగ్ అనేది మిగిలిపోతుందండి, పొడి అనేది వేస్ట్ ఏం అవ్వదండి, మనం కర్రీలో కలుపుకుంటాం అనమాట. సో అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే త్రీయే కాదు, ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కూడా మీరు వేసుకోవచ్చు. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వంకాయలన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్లోని వంకాయలన్నీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా వంకాయలకి బాగా పట్టాలన్నమాట. అప్పటి వరకు మీరు కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి.
ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని వంకాయల్ని ఒక్కసారి టర్న్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులు చక్కగా కుక్ అవ్వాలి కాబట్టి అందుకే అన్ని వంకాయల్ని టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. అండ్ వంకాయలు ఓవర్ కుక్ అవ్వకూడదు, ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలన్నమాట. తర్వాత మనం గ్రేవీలో కూడా కుక్ చేసుకుంటాం కాబట్టి ఎయిటీ పర్సెంటే, అంటే చాక్ ఇలా గుచ్చి చూసారనుకోండి ఈజీగా వెళ్ళిపోవాలి, బట్ విడిపోకూడదు అనమాట వంకాయలన్నీ. సో ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు వంకాయలన్నీ తీసేసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. సో అందులోనే అంటే ఆయిల్ ఉంది కదండి, ఇంకా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు సపోజ్ తక్కువ ఆయిల్ అనిపించింది అనుకోండి, అప్పుడే మీరు ఆయిల్ వేసుకోండి. నాకైతే సరిపోయిందండి, అందుకే నేను ఆయిల్ ఎక్కువ వేసుకోలేదు. సో ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు పచ్చిమిరపకాయల్ని పేస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మీరు నార్మల్గా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, బట్ పేస్ట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట, అది కూడా లో ఫ్లేమ్లో. ఇప్పుడు మిగిలిపోయిన స్టఫింగ్ పొడి వేసేసుకోవాలండి. వేసాక లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాతే మీరు శనగపిండి వేసుకోవాలండి, one and half table spoon. శనగపిండి వల్ల గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. శనగపిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం పచ్చిదనం అనేది పోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాతే మీరు టమాటో పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు టమాటోల్ని పేస్ట్ చేసుకొని వేసుకున్నానండి. పేస్ట్ అంతా వేసిన తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక పావు కప్ అంతా వాటర్ వేసుకోండి, అంతే. వేసాక ఒకసారి బాగా కలిపిన తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాతే మీరు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. అంటే టమాటోస్ మనం పచ్చి పేస్ట్ వేసాం కాబట్టి చక్కగా కుక్ అవ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయింది, టమాటోస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా వంకాయలు, అవన్నీ వేసేసుకోవాలి. వేసాక ఒక్కసారి బాగా కలుపుకొని, అంటే ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు కలిపిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వేసుకున్నానండి. గ్రేవీ మీకు మరీ ఎక్కువ థిక్గా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు, లేదంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సో వాటర్ వేసాక బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఏడు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. బట్ లాస్ట్లోని ఒక half teaspoon garam masala, fresh కొత్తిమీర వేసుకోవాలండి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మీకు కొంచెం పులుపులాగా అనిపించింది అనుకోండి, మీరు ఒక వన్ టీ స్పూన్ బెల్లమైనా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. బెల్లం వేసుకున్నా కూడా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, పులుపు అనేది బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట.
అంతేనండి, gutti vankaya masala curry ready అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు bagara rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కడాయిలోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. కంపల్సరీ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే బిర్యానీ ఆకులు ఒక మూడు నాలుగు, దాల్చిన చెక్క మీడియం సైజ్ది, లవంగీలు ఒక ఐదు, యాలకులు ఒక ఐదు, స్టోన్ ఫ్లవర్ ఒక చిన్నది, మరాఠీ మొగ్గ, జావిత్రి వేసుకొని అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక్క మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుందండి. సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. లేదనుకోండి ఉల్లిపాయ మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు. బగారా రైస్కి ఉల్లిపాయ వేసుకోవాలని ఏమీ లేదండి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఐదు వేసుకున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు మీకు నచ్చినంత మీరు వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే నేను ఉప్పు ఇప్పుడే యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసుకుంటూ ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయని ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కూడా మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని లో చేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతే మీరు పుదీనా వేసుకోవాలి. పుదీనా బగారా రైస్కి ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. నేను పిడికిడి పుదీనా వేసుకున్నాను. అలాగే కొంచెం అంటే సగం కొత్తిమీర వేసుకున్నాను అనమాట. అంటే పుదీనా కొంచెం ఎక్కువ ఉండాలి కొత్తిమీర కన్నా, అప్పుడే bagara rice చాలా టేస్టీగా ఉంటుంది. వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి, అంటే నార్మల్ రైస్ ఇంట్లో బియ్యం కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. గ్లాసు బియ్యంకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. సపోజ్ మీరు బాస్మతి రైస్ తీసుకున్నారనుకోండి, గ్లాసు బియ్యంకి గ్లాసు పావు వాటర్ వేసుకోండి, అప్పుడే విడివిడిగా వస్తుందన్నమాట. సో వాటర్ వేసిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన వల్ల bagara rice ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. వాటర్ బాగా మరిగిన తర్వాత బియ్యం వేసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యం అండి. ఇది శుభ్రంగా కడిగి ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టుకున్నాను అనమాట. సో బియ్యం అంతా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలోనే చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కలిపాక మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. పన్నెండు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా పర్ఫెక్ట్గా ఉంది. సో వెంటనే మాత్రం సర్వ్ చేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాల తర్వాత సర్వ్ చేయాలి. అప్పుడే ఇంకా విడివిడిగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది సూపర్ కాంబినేషన్ bagara rice ఇంకా gutti vankaya masala curry. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.